హాయ్ అండి, welcome to my channel Happy Sisters Telugu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు నేను మీకు సింపుల్గా fish fry ఎలా చేయాలో చూపిస్తానండి. అంటే నాకు వచ్చిన స్టైల్ అనేది చూపిస్తున్నాను. అంటే ఆయిల్ అనేది తక్కువగా అబ్జర్వ్ చేస్తుంది ఫిష్ అనేది. సో అలాగా ఆయిల్ కంటెంట్ తక్కువగా చాలా సింపుల్గా ఎవరైనా సరే చిన్నపిల్లలైనా ఈజీగా చేసుకునే మెథడ్లో చూపిస్తాను. సో మీరు కూడా వచ్చి చూసేయండి. నేను ఆల్రెడీ ఫిష్ని అనేది క్లీన్ చేసుకున్నానండి. క్లీన్ చేసేసుకొని సాల్ట్ అను కారం వేసేసి ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాను. ఎందుకంటే ఫిష్కి బాగా మంచిగా పడుతుంది కదా కారం అనేది, సో అప్పుడు టేస్ట్ కూడా బాగుంటుంది, అందుకని చెప్పేసి ఇలా పెట్టాను. ఒక ఒక ఫైవ్ మినిట్స్ అలా పెట్టాను. సో దీనిలో కావాల్సిన మసాలా అనేది నేను చెప్తాను చూడండి. సో దీంట్లోకి నేను అన్నీ ఒకేసారి ఫైన్గా పేస్ట్ చేసేసుకొని పెట్టేసుకున్నానండి ముందుగానే. దీనిలోకి చిన్నులపాయి, అల్లము, ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగ, సో ఇవి అన్నీ కలిపేసి మనం మిక్సీ పట్టుకున్నాము. సో దీన్ని మనం దీనికి మంచిగా అప్లై చేసేసుకొని మసాజ్ చేసుకుందాం. ఎందుకంటే ఎంత మంచిగా మసాజ్ చేసుకుంటే అంత బాగుంటుంది ఫ్రై అనేది. సరే, దీంట్లోకి వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలండి. ఎందుకంటే ఫిష్ అనేది బాగా క్రిస్పీగా లోపల వచ్చేసి మెత్తగా ఉంటుంది ఇలాగా చేసుకుంటే. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఈ పేస్ట్ని మనం ఫిష్కి బాగా పట్టిద్దాము. అన్ని ఫిష్కి అన్నిటికీ ఇలాగ పట్టించాలండి. ఎందుకంటే మసాలా మంచిగా పడితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఫ్రై కూడా ఫిష్ కూడా మంచిగా కలర్లో ఎగుతుంది. ఇప్పుడు చూడండి మసాలా ఎంత మంచిగా అప్లై చేశానో. సో ఇలాగ ఫిష్కి ఎంత మంచిగా అప్లై చేస్తే అంత మంచిదండి. ఎందుకంటే ఫిష్ అనేది ఈ మసాలాని మంచిగా అబ్జర్వ్ చేసుకొని మంచిగా డీప్ ఫ్రై అయిపోతుంది. సో దీంట్లో మనం కొంచెం పసుపుని యాడ్ చేసుకుందాం. చిటికెడు పసుపుని యాడ్ చేసుకుందామండి. సో అట్లాగే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాము. సరిపడా, మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసేసుకోండి. సో దీన్ని మళ్ళీ ఫిష్కి మంచిగా ఇలాగా పట్టించాలండి. సో జాగ్రత్తగా కేర్ఫుల్గా తిప్పండి, ఎందుకంటే ముళ్ళు ఉంటాయి కదా. సో అవి గుచ్చుకోకుండా నీట్గా క్లీన్గా కలుపుకోండి. మీ దగ్గర కార్న్ఫ్లోర్ ఉంటే ఓకే, కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఫిష్ అనేది మంచి క్రిస్పీగా వస్తుంది. లేదంటే వదిలేసేయండి, ఆప్షనల్ ఇది. జస్ట్ నా దగ్గర ఉందని యూజ్ చేస్తున్నాను నేను. సో మంచిగా ఇలాగా ఒక త్రీ స్పూన్స్ వరకు వేసుకొని ఫిష్కి అనేది మంచిగా పట్టించండి. ఈ కార్న్ఫ్లోర్ వేయటం వల్ల ఏంటి ఏంటండి, మంచి క్రంచీగా ఫి ఫిష్ అనేది మంచిగా ఫ్రై అవుతుంది. మనం హోటల్ స్టైల్లో చూస్తాం కదా అలాగా. సో ఇందులోనే ఒక లెమన్ని పిండుకుందామండి మనం.
మళ్ళీ బాస.
సో విత్తనాలు రాకుండా చూసుకోండి. సో నేనైతే ఒక నిమ్మకాయ పూర్తిగా నిమ్మకాయ తీసుకున్నాను, ఎందుకంటే నేను ఒక కేజీ ఫిష్ తీసుకున్నాను కాబట్టి. మీరైతే చిన్నది తీసుకో, హాఫ్ కిలో తీసుకుంటే ఒక హాఫ్ హాఫ్ వేసేసుకోండి నిమ్మకాయ. సో దీన్ని కూడా ఇప్పుడు మంచిగా మ్యారినేట్ చేసుకుందాం. ఇట్లాగా మంచిగా ఫిష్ అన్నిటికీ పట్టేలాగా చేసేసుకుందామండి. సో ఈ లోపల నేను ఆయిల్ పెట్టుకున్నాను పొయ్యి మీద పొయ్యి మీద ఆయిల్ పెట్టుకున్నానండి. సో అది కొంచెం కాగేంత వరకు ఇలాగ మనం కలుపుకుందాము. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రిడ్జ్ ఉంటే ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లో పెట్టేయండి, లేదంటే పక్కన పెట్టేసాం. సో ఇప్పుడు ఇది మంచిగా ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసామనుకోండి, ఫిష్కి మంచిగా మనం పెట్టిన ఇప్పుడు ఇవంతా మసాలా కానీ ఇవంతా మంచిగా అవుతుంది. ఇప్పుడు చూడండి నూనె హీట్ అయింది కదా, సో బబుల్స్ వస్తున్నాయి చూడండి, అంటే హీట్ అయిపోయినట్లే. సో ఇప్పుడు మనం ఫిష్ అనేది వేసేసుకుందాం. చిన్నగా వేసుకోనండి, ఎందుకంటే కొత్త వాళ్ళు అలవాటు లేని వాళ్ళు అలా గబుక్కుని వేసేసారనుకో ఆయిల్ మీద పడుతుంది కదా, సో అందుకని అలా వేసుకోండి అంచున. ఓకే చూడండి ఇలాగా మనం వేసేసుకోవాలండి. ఎన్ని పీసెస్ ఉంటాయో అవన్నీ వేసేసుకుందాము. చూడండి ఇప్పుడు ఇలాగా మనం ఫిష్ అనేది తిప్పకుండా అలాగే ఉంచాలండి, ఎందుకంటే తిప్పామనుకోండి చిరిగిపోతుంది, అంటే ముక్కలు ముక్కలు అయిపోద్ది. సో అందుకనే తిప్పకుండా అలాగా ఉంచండి. మనకి ఫ్రై అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి లైట్గా అలాగ వచ్చినప్పుడు మాత్రమే తిప్పుకున్నాం అనుకోండి సైడ్ ఒక సైడ్కి, అప్పుడు బాగుంటుంది, ముక్క అనేది చెదిరిపోకుండా వస్తుంది. ఓకే చూసారు కదండి ఫిష్ అనేది ఎంత మంచిగా క్రిస్పీగా లోపల వచ్చేసి సాఫ్ట్గా చూడండి ఎంత మంచిగా ఫ్రై అయిపోయిందో, అంటే కుక్ అయిపోయిందో. పైనేమో క్రిస్పీగా లోపలేమో సాఫ్ట్గా. నేను చెప్పిన టిప్స్తో ఈజీగా చేసుకోవచ్చండి. మీ ఇంట్లో ఎంజాయ్ చేస్తూ ఖచ్చితంగా చేసుకోండి. సో మంచిగా ఎంజాయ్ చేస్తూ తింటారు పిల్లలైతే, మళ్ళీ మళ్ళీ మీతో అడిగి చేయించుకుంటారండి, ఎందుకంటే అంత బాగుంటుంది ఈ ఫ్రై అనేది. సో ఈ ఫ్రై గురించి మీరు ఏమనుకుంటున్నారు అనేది ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. మన ఛానల్ని అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.